ఏ ఊరన్నా ఇది?
చింతలగ్రహారం.
మీ పేరేం పేరన్నా?
నల్లబోతుల పెద్దగాలే.
పెద్దగాలే. ఓకే. ఈ చింత ఏ నియోజకవర్గం కిందకి వస్తుందన్నా?
ప్రకాశం జిల్లా దోర్నాల మండలం.
నియోజకవర్గం యర్రగొండపాలెం.
యర్రగొండపాలెం.
ఈ ఊర్లో మిరప ఎన్ని ఎకరాలు వేస్తారన్నా మామూలుగా?
ఈ ఊర్లో వేసేది ఎక్కువ మొత్తం మిరపే.
మిరప అంటే ఏ రకాలు వేస్తారు ఎక్కువ?
Three four one Teja.
Three four one Teja. ఎన్ని ఎకరాలు వేస్తారు నీ ఊర్లో?
మూడు వందల పైన నాలుగు వందల ఎకరం చిల్లర వేస్తారు.
ఓకే. పోయిన సంవత్సరం కాక అంత ముందు సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసిండ్రు? పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసిండ్రు?
పోయిన సంవత్సరం వచ్చేసి ఏడు వందల చిల్లర వేసారు.
ఏడు వందలు పోయిన సంవత్సరం పెంచిండ్రు. ఓకే. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేయాలనుకుంటున్నారు?
ఈ సంవత్సరమే తగ్గుతుంది ఇంకా.
అంచనా మీకు ఒక గెస్ ఉంటది కదన్న. ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు ఉండవు పెద్ద, నువ్వు ఎన్ని ఎకరాలు వేద్దాం అనుకుంటున్నావు? పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసినావు? కాదు, ఎంత పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసినావు? మూడో రెండున్నర. మీరన్నా పోయిన ఈ సంవత్సరం అన్నా? సరే, ఐదు ఎకరాల నుంచి రెండు ఎకరాలు. ఓకే. మీరు పెద్దారా? రెండు ఎకరాలు. పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసినావు? రెండే వేసినావు, రెండే వేస్తావు. ఓకే. మీరు పెద్దారా? నువ్వు పెద్దానా? ఈ సంవత్సరం పెద్దానా? ఒక ఎకరా తగ్గించినావు. మీరన్నా పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు?
పది ఎకరాలు వేసిన.
ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు?
నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు వేస్తాం.
నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు. మీరన్నా ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేద్దాం అనుకుంటున్నావు? రెండు. మీరన్నా?
నేను నాలుగు వేసిన.
ఈ సంవత్సరం అన్నా?
ఒక ఎకరా పెంచుదాం అనుకున్నాను.
పెంచుదాం అనుకుంటున్నా. ఓకే ఓకే. మీరన్నా ఎన్ని ఎకరాలు? ఓకే అన్న. మీరన్నా పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసిండ్రు? తగ్గిస్తాం. ఓకే. మీరన్నా పోయిన సంవత్సరం? ఓకే. మీరన్నా? మీరన్నా ఈసారన్నా? ఎకరన్నర. ఓకే అన్న, మీ ఆలోచన అయితే మాత్రం నేనైతే మాత్రం చాలా వరకు అంటే ఈ నైంటీ పర్సెంట్ వరకు కూడా పోయిన సంవత్సరం ఐదు ఎకరాలు వేసిన మనిషి, పది ఎకరాలు వేసిన మనిషి కూడా రెండు మూడు అంటే సొగాని సొగం తగ్గుతా ఉన్నారు కాబట్టి మంచి ఆలోచన. ఎందుకంటే మనం ఎక్కువ వేయడం వల్ల ఏడు వేలకు అమ్ముకోవచ్చునా, తొమ్మిది వేలకు అమ్ముకొని వచ్చినా దగ్గర దగ్గర మీరు ఓవరాల్ గా తేజ కానీ త్రీ ఫోర్ వన్ ఎంత రేట్లకు అమ్ముకోవచ్చుకొని ఉన్నారన్నా ఓవరాల్ గా మొత్తం యావరేజ్ తొమ్మిది వేల కాంచి పన్నెండు వేలు. మీకు ఈ సంవత్సరం లాభాలు వచ్చినా నష్టాలు వచ్చినాయా?
నష్టాలు వచ్చినాయి.
ఎకరాకి ఎంత నష్టం వచ్చిండొచ్చు? ఎకరాకు లక్ష. పోయిన సంవత్సరం ఎంత మిగిలి ఉండొచ్చు? పోయిన సంవత్సరం కూడా లాసే. ఓకే. ఈ ఈ దోర్నాల మండలంలో ఏ ఏ ఊర్లు ఎక్కువ వేస్తారు?
బొమ్మలాపురము, కడపరాజపల్లె, చింతల అగ్రహారం, కటకానపల్లి. మాదే
కటకానపల్లి.
కటకానపల్లె అగ్రహారం ఒకటే పంచాయతీ. దీనికి బొమ్మలాపురం, బొమ్మలాపురం తర్వాత కడపపల్లె.
కడపరాజపల్లె. ఓకే. ఎడవల్లి?
ఎడవల్లి కూడా తక్కువే.
ఓకే.
మిర్చి వేయాలంటే ఈ మూడు తర్వాతనే.
పెద్దారవీడు?
పెద్దారవీడు తక్కువే.
వాళ్ళు ఇతర పైర్లు
ఇప్పుడు ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు మిరపంతా ఐదు ఎకరాలు, ఇప్పుడు పోయిన సంవత్సరం మీరు పది ఎకరాలు వేసారన్నా, ఈ సంవత్సరం ఆ ఐదు ఎకరాలు ఏం వేయాలనుకుంటున్నావు?
మిర్చి ఐదు ఎకరాలు పత్తి వేసిన.
అట్లా కాదు, పోయిన సంవత్సరం పది ఎకరాలు వేసినావు, ఈ సంవత్సరం ఐదు పత్తి వేస్తున్నావు.
ఇప్పుడు ఐదు ఎకరాలు పత్తి వేసిన, ఐదు ఎకరాలు మళ్ళీ మిర్చికి పెట్టిన.
ఇంకా ఇంకా అందరూ వేయాల పత్తి వేస్తుండ్రా లేకపోతే మొక్కజొన్న కానీ లేకపోతే
మొక్క మొక్కజొన్నలు ఏమి వేయలేదు కానీ తిరుగుడు పడి అది ఊపుంటే ఆ పత్తిని కూడా జడితే మళ్ళీ మిర్చి వేస్తారు.
ఓకే
ఆ మొక్కజొన్న అలవాటు పల్లి ఇక్కడ.
అన్న నేను ఒక విషయం చెప్తున్నా, ఒకవేళ పెరిగే ఛాన్స్ ఉన్నా పెరుగుతుందని తెలిసిన అట్లా కాదన్నా, ఆలోచన మానుకోండి అంటున్నా నేనేది.
పత్తి బీజం కాస్తారు.
మీరు వేయడం మార్కెట్ డౌన్ కావడం నష్టపోవడం రైతుకు రైతే శత్రువు. ఇప్పుడు నేనున్నా, నన్ను నాకు నారు పంపిస్తావు, నా కాడ తీసుకొచ్చుకుంటావు, మీరు బాగుంటే కదా మేమందరం బాగుండేది.
అంతేలే.
పది సంవత్సరాలు ఎప్పుడన్నా మీ ఊరికి వచ్చినా నేను,
రాలే.
ఎందుకంటే తేడా పన్నది వ్యవస్థ అంతా మొత్తం చిన్న భిన్నమైంది. రైతు బాగుంటేనే అందరూ బాగుంటారు. రైతు బాగాలేడు అనుకో ఎవడు బాగుండడు. ట్రాక్టర్ ఖాళీగా ఉంటది, ఆటోవాడు ఖాళీగా ఉంటాడు, ముఠావాడు ఖాళీగా ఉంటాడు, మందుల కొట్లు ఖాళీగానే ఉంటాయి, ఇతరాల కొట్లు ఖాళీగా ఉంటాయి, నర్సరీలు కూడా ఖాళీగానే ఉంటాయి.
అంతే.
అది విషయం ఏంటంటే
అంతే అన్ని అన్ని
పెరిగిందని ఒకవేళ బై మిస్టేక్ పదహైదు వేలు అమ్మింది అనుకో, నువ్వు ఇంకో రెండు ఎకరాలు పెంచితే గాలే రెండు ఎకరాలు పెంచుతూ నేను సుబ్బయ్య నేను మెలకు నేను ఎందుకుంటా ఆలోచన వచ్చిందనుకో విపరీతంగా రాష్ట్రం మొత్తం మీద అంతే ఉంటది.
ఇంకా
ఒకవేళ నువ్వు మెలకున్న మీ మీ భార్య ఏమంటదంటే ఆయన నాడుతుంటే నువ్వెందుకంటది, వాళ్ళ భార్య ఏమంటదంటే వాళ్ళు నాడుతున్నావని నువ్వెందుకు మెలకుని ఉంటావు, నువ్వు ఇంటికాడ ఖాళీగా తాయి తిరుగుదామని ఉండవా? నేను అనేది పనిలో పని కదన్నా. విషయం ఏంటంటే ఇంటి పక్కన వాళ్ళు చేసిందంటే ఖచ్చితంగా చేయాలంటారు. విషయం ఏంటంటే రైతుల ఆలోచన ఏంటంటే ఒక్క ఊర్లో ఇప్పుడు నువ్వు పత్తి అయినా కానీ చూడు, మీ ఊర్లో ఎవరో ఒకరు వేసింటేనే కదా దెబ్బకి వేసేది. విషయం నేను అనేది ఏంటంటే ఆలోచనలోంచి కొంచెం బయటకు వచ్చిర్రు అనుకో చాలా వరకు మనమే సేఫ్ అవుతాం. ఇప్పుడు యాక్చువల్గా నేను వేయదాల్సిన మిమ్మల్ని ఎందుకు వద్దంటున్నా నేను, ఎక్కువ వేయకండి తక్కువ వేయండి. ఇప్పుడు నా నర్సరీ అన్న విపరీతంగా అయినా నేను చెప్పొచ్చు యాక్చువల్గా అయితే, నా నర్సరీ కాబట్టి. ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా నాకు బిజినెస్ ఉంటుంది అన్న. రైతే బాగాలేడు అనుకో నాకు బిజినెస్ ఏం వస్తుంది
లేదుగా.
ఐదు ఎకరాలు వేసి ఎకర కూడా వేయరు కదా, ముందుతాడు.
అది అందుకోసం మా దగ్గర ఎవరైనా పోపించుకోవాలనుకుంటే అన్నకు తెలుసు ఆల్రెడీ మన దగ్గరికి దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి వస్తుంటాడు. మ్యాక్సిమం మన కాడికి వచ్చాడు ఎక్కువ శాతం. ఎప్పుడు వచ్చినా సరే మన దగ్గర చూసి తీసుకుంటాం, ఇబ్బంది ఏం లేదు. ఈ సంవత్సరం అయితే మరీ ఘోరంగా ముప్పై పైసలే. అది ఎవరైనా పోపించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే అది
మీరు చదువుకో మేము నష్టపోయి మీరు
నష్టమే. నీకు విషయం అర్థం కాలే. రైతు అన్న నేను దగ్గర దగ్గర ఈ మధ్య కాలంలో మేము దగ్గర దగ్గర ఒక చాలా అన్ని నియోజకవర్గాలు కవర్ చేస్తున్నాం, ఒక్క నియోజకవర్గం అని కాదు. మ్యాక్సిమం ఏ ఊర్లో పెట్టినా మీరన్న మేలు కొంచెం ధైర్యంగా నేను వేస్తాను అంటున్నారు. కొన్ని ఊర్లలో నేను వేయను. డబ్బులు రెండు సంవత్సరాలు పోతే తట్టుకోవద్దన్నా. ఇప్పుడు నువ్వు వచ్చిన డబ్బులు ఏం చేసింటావు? గోల్డ్ లేకపోతే బరగొడ్లో లేకపోతే అన్న ఒక ఎకరా పొలమో లేకపోతే ఏదో స్థలమో తీసి పెట్టు, నీ కాడ ఉండవుగా.
ఓ పది లక్షలు డబ్బులు వచ్చి ఉంటాయి అన్న. నీకు పది లక్షలు నువ్వు ఇంటికాడ ఇంట్లో పెట్టుకుంటావా?
ఎవరు పెట్టుకుంటారు? ఎట్లా పెట్టుకుంటారు?
ఇట్లా గోల్డ్ బరగొడ్లో లేకపోతే ట్రాక్టరో లేకపోతే ఏదో ఒకటి తెచ్చిన కాడ ఇవ్వడమో అప్పులో లేకపోతే ఇంకోటి సమస్యలు రకరకాలుగా ఉంటాయి కదా.
తెచ్చిన కాడ వేయడం ఏదో ఒకటి. ఉమ్.
అట్లా దానికోసమని ఎక్కువ శాతం ఈ సంవత్సరం అయితే వేయట్లే చాలా మంది అయితే.
ఉమ్.
వేయకపోతే రైతు నెక్స్ట్ ఇయర్ ఛాన్స్.
అది.
ఇప్పుడు మీరు నాలుగు ఎకరాలు
అది వేసిన మిరగాయలు పోతే చాలు ముందుకు.
ఉమ్.
ప్రశాంతంగా ఈ సంవత్సరం తక్కువ వేసుకోండి. మార్కెట్ నవంబర్లో పోతుంది, ఎంత పోతుందో తెలియదు.
ఉమ్. ఉమ్.
మీకోసం నాకు తెలిసినంత వరకు పెంచరు.
ఉమ్.
పెంచరు.
మీరు వేస్తారనే భయంతో మార్కెట్ పెంచరు.
ఉమ్.
మార్కెట్ పెరిగిందంటే మీరు వేస్తారు.
ఉమ్.
అంతే కదా.
నువ్వు చెప్పిన చూడు పత్తి పీకి వేస్తానని డిసెంబర్లో కూడా వేస్తారు.
ఆ.
ఇంకా
ఆ, వేస్తారు.
డిసెంబర్లో కూడా
డిసెంబర్ నెల ఎల్లుదల్ల కూడా వేసిర్రు.
విషయం
ఆ, నిరుడు.
ఎల్లుదల్లో కూడా వేసిండు అది ఏ బట్ట పోయింది.
అది నా ఉద్దేశం ఏంది, పోతుంది, సహజంగా నడుస్తుంది అన్న.
ఉమ్.
ఆ.
ఈ సంవత్సరం నువ్వు ఎంత గుంజినా ఏడు వేయలేదని రిపోర్ట్ పోతేనే మార్కెట్ పెరిగేది.
ఉమ్.
మీరు ఇట్నే వేస్తున్నారు అనుకో మార్కెట్ పెరగదు.
ఉమ్.
ఇప్పుడు పత్తి ఇప్పుడు దేవుడి దయ వల్ల ఈ సంవత్సరం పొగాకు గనక అమ్మింటే అన్ని ఈక్వల్గా నడిచేటి.
ఉమ్. ఉమ్.
పొగాకు మొత్తాన్ని రైతులను చాలా వరకు దెబ్బతీసింది.
అది సగానికి కొస కొసలేను అది అన్న పొగాకు.
అది.